NTR నటించిన దేవర చిత్రం ప్రీ రిలీజ్ వేడుకలు రద్దు కావడంపై తారక్ అభిమానులకు ఈవెంట్ నిర్వాహక సంస్థ శ్రేయస్ మీడియా బహిరంగ క్షమాపణ చెప్పింది. అభిమానులకు కలిగిన అసౌకర్యానికి హృదయపూర్వక క్షమాపణలు చెబుతున్నట్లు లేఖ విడుదల చేసింది. 6 ఏళ్ల తర్వాత సోలోగా NTR సినిమా రాబోతుండటంతో అభిమానులు ఎంతో ఉత్సాహంగా ఉన్నారని, అందుకోసం హెచ్ఐసిసిలో భారీ ఎత్తున సన్నాహాలు చేసినట్లు తెలిపారు. NTR అభిమానుల కోసం బహిరంగ ప్రదేశంలో వేడుక నిర్వహించాలనుకున్న వాతావరణం అనుకూలంగా లేకపోవడంతో హెచ్ఐసిసిలో 5,000 మందితో హాల్స్ బుక్ చేసినట్లు చెప్పారు. 4,000 మందికి పాసులు జారీ చేసినట్లు శ్రేయస్ మీడియా వివరించింది. అయితే అంచనాకు మించి 30 నుంచి 35 వేల మంది అభిమానులు పోటెత్తడంతో గందరగోళానికి దారితీసిందని తెలిపింది. పెద్ద సంఖ్యలో అభిమానులు రావడం వల్ల గేట్లు కిక్కిరిసిపోయాయని, బారికేడ్లు పగలగొట్టడంతో పరిస్థితి అదుపులో తప్పడంతో ఈవెంట్ రద్దు చేయాల్సి వచ్చిందని స్పష్టం చేసింది. పరిమితికి మించి పాసులు జారీ చేశారని జరుగుతున్న ప్రచారం అవాస్తవమన్న శ్రేయస్ మీడియా ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చిన అభిమానులను నిరుత్సాహానికి గురిచేసినందుకు క్షమాపణలు కోరుతున్నట్లు తెలిపింది.